హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ముఖ్యమైన వ్యక్తిని కలవడానికి వచ్చాను. ఆయన ఎవరో కాదు, మన నాయుడు గారు. నమస్కారం అండి.
నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాను సార్.
Okay sir.
Naidu గారు చాలా సినిమాలు యాక్ట్ చేశారు. మన కమిటికుర్రోల్లు ఆయ్ ఈ రెండు సినిమాలు చాలా ప్రాముఖ్యమైనవి. అవి మంచి పేరు కూడా వచ్చినాయి. ఈయనకి మంచి పేరు కూడా వచ్చింది. ఈయన మాటలో మనం తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే సార్.
మీ అసలు పేరు ఏంటండి?
నా అసలు పేరు మోరం వెంకయ్య నాయుడు, నన్ను ఎంఈ నాయుడు అంటారు.
ఓకే, కొత్త సినిమాలు ఏం చేశారు?
నేను కొత్త సినిమాలు మూడు ఆల్రెడీ రిలీజ్కి రెడీగా ఉన్నాయి సార్.
ఓకేనండి.
ఒకటి విశాలాక్షి నిన్ను వీడక నేను ఉండలేను ఒకటి, సీతారాముడు తూర్పు జిల్లా ఒకటి, తర్వాత శశివర్ధన్ ఒకటి, అలాగే శ్రీహరి గారి అబ్బాయి సినిమాలో కూడా క్యారెక్టర్ చేశాను.
శ్రీహరి అబ్బాయి, శ్రీహరి గారు ఆయన కూడా
మన రియల్ స్టార్ శ్రీహరి గారి అబ్బాయి. ఓకే, ఆ అబ్బాయి దాంట్లో కూడా చేశాను. అవి ఆల్రెడీ రిలీజ్కి రెడీగా ఉన్నాయి సార్. ఇంకా నాలుగు మూడు సినిమాల్లో నేను ఆల్రెడీ చేయటానికి సిద్ధంగా ఉన్నాను.
okay okay very
అలాగే ఫుల్ లెంత్ క్యారెక్టర్ అనగనగా ఒక ఊళ్ళో అని ఒక సినిమా కూడా చేశాను. అది యూట్యూబ్లో కూడా ఇప్పుడు ఆల్రెడీ వస్తుంది.
గుడ్. నెక్స్ట్ ఏంటంటే మీ ఊరు పేరేంటి, మీ ఎక్కడండి అది?
మా ఊరు పేరు వచ్చేటప్పటికి సఖినేటిపల్లి మండలం, మాది టేక్సెట్పాలెం, అంటే అంతర్వేదికి దగ్గరలో చిన్న విలేజ్.
ఓకే ఓకే, అంత పల్లెటూరు నుంచి వచ్చి మీరు ఇన్ని సినిమాలు చేస్తున్నారు. నేను వచ్చేదారిలో చూశాను మిమ్మల్ని అందరూ, ఈయన్ని చాలామంది నమస్కారం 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 గుర్తిస్తున్నారు. అంటే అంత గుర్తింపు వచ్చింది. ఈ ఈ నాలుగైదు సినిమాలు అంత పేరు వచ్చింది. నెక్స్ట్ సినిమాలో కూడా ఇంకా పేరు రావాలని కోరుకుంటున్నాను. మీరు ఈ సినిమాల్లోకి రావడానికి కారణం ఏంటి?
ఆ సినిమాలో రావడానికి కారణం ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి కళ పట్ల చాలా ఇష్టం. కళ అనేది నాకు చాలా ప్రాణం. నేను నైంటీ ఫోర్లో నుంచి కూడా నేను ఈ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్గా నేను చేయడం జరుగుతుంది. ఈ ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చేటప్పటికి ఈ రకంగా రావడం జరిగింది.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్ సినిమాల్లో?
పది సంవత్సరాలు పది సంవత్సరాలు
పది సంవత్సరాల నుంచి. ఎవరికైనా సంవత్సరాలు చేసే కొద్ది గుర్తింపు వస్తూ ఉంటుంది. మీకు అలాగే వచ్చింది. నెక్స్ట్ సీరియల్ ఏం చేశారా?
ఆ సీరియల్ అసలు టచ్ చేయలేదు sir.
Web series?
Web series, short films, సినిమాలు చేస్తాను.
మీకు ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ అలాంటిది ఏమైనా ఉందా?
ఇన్స్టాగ్రామ్ ఉందండి, యూట్యూబ్ ఉంది, మోజ్ ఉంది. ఇన్స్టాగ్రామ్ ఐడియా వచ్చి నాయుడు మోరం, అరవై ఏడు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు ప్రజెంట్.
ఓకే, వావ్, ఓకే.
నా ప్రేక్షక దేవుళ్ళు
ప్రేక్షక దేవుళ్ళు అన్నారు, చాలా మంచి మాట అన్నారు. ఎందుకంటే వాళ్ళు ఉంటేనే మీరున్నారు, నేనున్నాను.
మనం ఉంటాం. ఓకే
మీతో కలిపి ఒక వెబ్ సిరీస్ ఈరోజే చేశాను.
ఓకే,
అది చాలా నాకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
thank you.
Very very happy sir నాకైతే.
ఓకే,
మీరు గోదావరి గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా, ఇక్కడ ప్రాంతం గురించి?
గోదావరి అంటే చక్కటి వాతావరణం అండి ఇది. మీరు చూస్తున్నారు కదా ఈ చక్కటి వాతావరణం. ఈ చూసారా జర్నీ ఎంత హ్యాపీగా ఉంటుందంటే, ఎక్కడో మనం ఎక్కడికో వెళ్ళి అది ఎక్కాము ఇది ఎక్కాము, పోలవరం వెళ్ళాము అవి ఎక్కాము. ఇక్కడ నరసాపురం టు సఖినేటిపల్లి పంటి దాడుతుంటేనే ఒక అనుభూతి వస్తుంది.
అంతే,
అలాగే పచ్చని కొబ్బరి తోటలు.
అవునండి, అది మట్టి కరెక్ట్.
ఇక్కడ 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 మా వాళ్ళందరూ చాలా మంచివాళ్ళు, చాలా చాలా ఆప్యాయత అనురాగాలతో కూడిన మనుషులు.
తూర్పుగోదావరి జిల్లా అంటేనే ప్రేమ పీతలకి పేరని అందరూ అంటూ ఉంటారు, అది నిజమేనంటారా?
ఎస్ ఎస్ హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మనం వీడియో చేస్తున్నాం, ఎంతమంది అభిమానులు వచ్చారు నాకు ఫాలోవర్స్, వాళ్ళంతా అభిమానంతో వచ్చిన వాళ్ళు.
అవునండి, అంతేనండి,
మనం ఏమి వాళ్ళ వాళ్ళు ఎవరో మనకు తెలియదు, మనం ఎవరో వాళ్ళకి తెలియదు.
అంతేనండి. అది మట్టి
ఆప్యాయత అంటారు. ఒక మనిషి ఎదుగుతున్నాడంటే ఆయన్ని మనం ఆస్వాదించాలి, ఆయన ఆస్వాదించాలని దృష్టి వస్తారు.
అది మట్టి కరెక్టేనండి.
ఓకే,
ఇప్పుడు నెక్స్ట్ మీ గురించి కానీ మీ ఫ్యామిలీ గురించి కానీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
నా గురించి అయితే నేను చిరుద్యోగం చేసుకుంటానండి. నాది మా పంచాయతీలో, టేక్సిపల్లి పంచాయతీలో నేను ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీగా bill collector, panchayat bill collector నా ప్రొఫెషనల్గా.
Okay ఓకే ఓకే
సెకండరీ నాకు కలపట్లిస్టు, సినిమాలు, web series, short films, Instagram చేస్తూ ఉంటాను.
ఓకే
ఫ్యామిలీ వచ్చి మాకు ఇద్దరు అమ్మాయిలు, మా వైఫ్, ఇద్దరు అమ్మాయిలు జాబ్ చేసుకుంటారు.
సార్, మీకు సినిమాల్లోకి రావడానికి ఇన్స్పిరేషన్ ఎవరండి?
నాకు యాక్చువల్గా అయితే నేను ఎవరిని ఇన్స్పిరేషన్గా తీసుకోలేదు సార్. నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ సార్.
ఓకే
నేను చిన్నప్పుడు నాటకాలు వేయించేవాడిని పిల్లల చేత, నేను కూడా వేసేవాడిని.
ఓకే ఓకే
అప్పుడులో అప్పటి నుంచి ఏంటంటే మొఖానికి కూడా ఏ పెయింట్ ఏ కలర్ ఎలా వేసుకోవాలి ఏంటని తెలియక నేను చదువుకున్న రోజులు షార్ట్ల మీద పెయింట్లు వేయమనేవారు. అది అప్పుడులో ఎంతంటే రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు ఉండేది. అది తెచ్చుకుని మీసాలకి బ్లాక్ రంగు కానీ, బొగ్గలకి ఎరుపు రంగు కానీ, ఇలా ఆ పౌడర్ పెట్టి ఇలా బొట్లు పెట్టి అది చేసి అలా ఇంట్రెస్ట్ అలా నాకు ఉందండి.
ఆ ఇంట్రెస్ట్.
ఎక్కడ నాటకాలు జరిగినా, ఎక్కడ ఆర్కెస్ట్రా జరిగినా, ఎక్కడ ఈవెంట్స్ జరిగినా నేను వెళ్తాను, ఎందుకంటే ఆస్వాదిస్తాను, దాంట్లో మంచిని తీసుకుందాం అని ఉద్దేశంతో.
ఓకే, అంతే కదండి.
అది నన్ను ఈ రకంగా బయటికి తీసుకొచ్చింది.
మీకు హెల్పింగ్ ఎవరైనా ఉంటారండి ఈ సినిమాలో రావడానికి?
నాకైతే సార్ మా మా ఫ్యామిలీ తరపున ఫుల్ హెల్ప్ సార్.
ఓకే,
మా ఫ్యామిలీ తరపుని నాకు షూటింగ్ ఉన్నా, వెబ్ సిరీస్ ఉన్నా, ఏదన్నా వెళ్ళండి అని నాకు చాలా హ్యాపీగా పంపుతారు సార్. నా గ్రామస్తులు కూడా నాకు హెల్ప్ చేస్తారు సార్, వెళ్ళమంటారు. నా ఎంప్లాయీగా నా నా తోటి ఉద్యోగులు కానీ, నా పై ఆఫీసర్స్ కానీ నాకు మంచి హ్యాపీగా అవకాశం సార్.
అవకాశం ఇస్తారు.
నా గ్రామం ప్లస్ నా కొలీగ్స్, నా ఎంప్లాయీస్.
ఎందుకంటేనండి ఫ్యామిలీ సపోర్ట్ ఇచ్చిందంటే ఒక బలం, అలాగే ఊరు బాగా ఇచ్చిందంటే ఇంకా సపోర్ట్ ఇచ్చిందంటే ఇంకా బలం.
ఓకే,
అది ఆ బలంతో మీరు ఇంకా ఎదరికెళ్ళాలని, మంచి మంచి సినిమాలు చేయాలని, వెబ్ సిరీస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Suresh, YouTube Suresh.
hundred percent. Thank you, thank you sir. మరి ఈరోజు నాకు యూట్యూబ్ సురేష్ గారు చక్కటి ఈ ఇంటర్వ్యూ అవకాశం ఇచ్చిన మీకు మీకు మీ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు నాయుడు మోరం, నా ఇన్స్టాగ్రామ్ ఛానల్ మీరందరూ కూడా ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. ఇంకా అభిమానించి ఆదరించాలని మరి నాకు పెద్ద మనసు మీ అందరూ కూడా దీవిస్తారని మరి సురేష్ గారి యూట్యూబ్ ద్వారా మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.